ఆయన ఏమంటున్నారంటే దేవుడు లేడు అన్నటువంటి వ్యక్తిని అని ఆయన చెప్తున్నారు. అలాంటి వ్యక్తినే నేను కూడా. ఎందుకంటే రాజారావు గారి అల్లుళ్ళంటే అటువంటి వారని. దేవుడు లేడని ఎక్కడైతే మాట్లాడామో అదే దేవుణ్ణి ఈరోజు ప్రకటిస్తున్నాం. హల్లెలూయా. అదే దేవుణ్ణి అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక సంఘాలలో మేము మాట్లాడుతూ మరి దేవుణ్ణి ఘనపరుస్తూ దేవునికి మహిమకరంగా ఆయన పనులు, ఆయన ఇచ్చినటువంటి పరిచర్య, వాక్య పరిచర్యను అనేక ప్రాంతాల్లో చేస్తూ దేవుడిచ్చినటువంటి యోగ్యతను బట్టి మరి నేను మా తోడలు గారే కాకుండా ఇంకొక తోడలు గారు దావీదురాజు గారు, అంటే మా చిన్నమామ గారు మోసే గారు, మోసెస్ గారి అల్లుడు గారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మరి క్లౌదియ, క్లౌదియ గారి భర్త దేవుని నామంలో ఆయన నామానికి ఘనత తెస్తూ కూడా మేము దేవుణ్ణి ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు అనుకోని రీతిగా కాకుండా దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి మా ఇద్దరం నిన్నటి దినం మరి చిట్టవరం రావడం, అదేవిధంగా చిట్టవరం మరి లూథరన్ సంఘంలో రాత్రి మాట్లాడడం, మరి ఇక్కడ ఈరోజు ఈ దినం దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఉండటం, రేపటి దినం కూడా మరి మరి మాటలు మాట్లాడతారు, మా తోటలు గారు మాట్లాడతారు. కాబట్టి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ రోజు మీరు చదివినటువంటి వాక్య భాగం ఒకటవ తెస్సలోనికీయులు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం నుండి మీరు చదివినటువంటి వాక్య భాగం ఏమనుంది ఒకసారి చదవండి.
ఏలయనగా మా బోధ కపటమైనది కాదు.
ఎలా అనగా, అమ్మా మైక్ తీసుకుంటావా? మైక్ తీసుకో, మైక్ తీసుకుని చదవమ్మా, అందరికీ వినబడాలి. మైక్ తీసుకుని.
ఏలయనగా మా బోధ కపటమైనది కాదు,
ఎలా అనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని
కపటమైనది, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై
దేవుని వల్ల ఎంచబడిన వారమై మనుష్యులు సంతోషపెట్టి వారము కాక
మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టు వారమై.
దేవుణ్ణి సంతోషించే వారముగా ఉన్నాము. హల్లెలూయా. అందుకనే గలతీయులకు రాస్తూ కూడా అంటున్నాడు. గలతీ పత్రికలో ఇది తెసలోనికలో ఎప్పుడు రాశాడంటే క్రీస్తు శకం యాభై రెండవ శకంలో మన పౌలు గారు రెండవ మిషనరీ యాత్ర చేస్తున్నప్పుడు పలుకుతున్నటువంటి ఆ సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు అత్యద్భుతమైనటువంటి మాటలు. మేము మోసకరమైనటువంటి సువార్తను చేయట్లేదు. దేవుడు ఏదైతే మాకు అప్పగించాడో ఆ అప్పగించినటువంటి ఆ సువార్తను మాత్రమే మేము ప్రకటిస్తున్నాం. అందుకనే గలతీ పత్రిక ఒకటవ అధ్యాయం పదవ వచనం చదివినట్లయితే, ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాదించుకొనగోరుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూస్తున్న యెడల నేను మనుషులను సంతోషపెట్టిన వాడినైతే I will not be a servant of God.
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా సంపాదించుకొని చూచుచున్నానా దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుష్యులను సంతోషపెట్ట సంతోషపెట్టగోరుచున్నానా? నేనెప్పటికీ
If I please with a man, I will not be a servant of God. నేను మనుషులను సంతోషపెట్టిన వాడినైతే నేను దేవుని దాసుడని కాదు అంటున్నాడు. ఎందువలన? దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి, ఆ యోగ్యతను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ ప్రణాళిక ప్రకారము మరి నన్ను అన్నగారిని ఎన్నుకోవడం, ఒకే అల్లుళ్ళుగా ఉండడం, ఒకే కుటుంబం నుంచి సువార్త ప్రకటించడం, ఇది ఇది మా శక్తి కాదు, బలం కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ ద్వారా మాత్రమే యోగ్యులుగా ఎంచబడి ఈ రోజు ఈ సంఘంలో ఈ రోజు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సందర్భము ఏమిటంటే మరి పండగలు అయిపోయాయి కదా, భోగి పండగలు చేస్తారు, అన్నీ చేస్తారు. క్రైస్తవులుగా ఉండి కూడా భోగి పండుగలు చేస్తారు, సంక్రాంతి పండుగలు చేస్తారు, ఇంకా కోడి పందాలకి వెళ్తారు, ఇంకా అనేక విషయాల్లో కూడా, అన్ని విషయాల్లో కూడా పాల్గొంటూనే ఉంటారు. క్రైస్తవుడిగా ఉంటూ కూడా, క్రైస్తవుగా మారుతూ కూడా అన్నీ కూడా నీ సాంప్రదాయాలు మాత్రం ఏమీ మారటం లేదు. మన సాంప్రదాయాలు మాత్రం ఏమీ మారకుండా మనం నామకార్థ క్రైస్తవులుగా ఉన్నామా అని దేవుడు నిన్ను నన్ను అడిగినట్లయితే మనం ఏం సమాధానం చెప్పగలం? ఇలాంటి పండుగలు అనేకమైనటువంటివి వస్తాయి.
ఈ పండగలు మనకి కావలసినటువంటి పండగలు కాదు. దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి పండగలు అత్యద్భుతమైనటువంటి పండుగలు ఏడు పండుగలు. ఆనాడు ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి పండుగలు ఏడు పండుగలు. ప్రాముఖ్యమైనటువంటి ఈ ఏడు పండుగల్ని ఇశ్రాయేలీయులు ఎక్కడైతే చెదరిపోయి ఉన్నారో ఆ చెదరిపోయి ఉన్నటువంటి ప్రతి ప్రతి ఇశ్రాయేలీయులు కూడా ఆ పండుగల్ని ఆచరించాలి. ఆ పండుగల్ని ఆచరించడానికి ఎక్కడెక్కడైతే చెదిరిపోయి ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు ఉన్నారో ఆ ఏడు పండుగల్ని ఆచరించడానికి వారు ఎక్కడ కూడుకునేటటువంటి వారట? యెరూషలేముకి ప్రతి సంవత్సరం వచ్చి, మరి ప్రతి సంవత్సరం మనకి కొత్త కొత్త పండుగలు వచ్చాయంటే, మన క్రిస్మస్ వచ్చిందంటే అల్లుడిని పిలుస్తారు, ఇంకా కూతుర్ని పిలుస్తారు, కొడుకులు వస్తారు, ఎక్కడెక్కడ దూరం నుంచి వస్తుంటుంటారు. సిఆర్ గారు పిలిచారు మమ్మల్ని. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి ఇలాంటి పండుగలు ఏడు పండుగలు ఎప్పుడైతే వచ్చాయో ఆ ఏడు పండుగలు ఆచరించడానికి ఇశ్రాయేలీయులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరూ కూడా కూడుకునేటటువంటి వారు యెరూషలేముకి వెళ్ళవలసినటువంటి సమయంలో ఆనాడు మన క్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన చిన్నతనం నుండి పన్నెండు సంవత్సరముల వరకు కూడా తల్లిదండ్రులతో ప్రతి ఏటా కూడా యెరూషలేములోకి వెళ్ళేటటువంటి వాడు. ఎందువల్ల? ఆ పండుగలు ఆచరించాలి. యూదులకు ఇచ్చినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి, ఆనాడు ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి ఆ పండుగల్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. అటువంటి ఆచరణ చేయడం కోసం ఒక్కొక్క దినమున యేసు ప్రభుల వారు ఆ పండగ సమయానికి ఒక సమయానికి ఎక్కడికి వచ్చారంటే చదవండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం మొదటి నుండి చదవండి. యోహాను సువార్త.
అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను.
అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేముకు వెళ్ళాడట.
యెరూషలేము
ఎందువల్ల? యూదుల పండగ వచ్చింది కాబట్టి, ఈయన యూదా గోత్రపు సింహం కాబట్టి, యూదుడు కాబట్టి, యూదా గోత్రం నుండి వచ్చాడు కాబట్టి, ఆ యూదులు ఆచరించేటటువంటి ప్రతి పండగను ఆచరించాలి కాబట్టి, ఈయన దేవుడు దైవ కుమారుడైనప్పటికీ కూడా మానవ మాతృడిగా మన మధ్యలో ఉన్నాడు కాబట్టి, మానవ మాతృడిగా మానవులు చేసేటటువంటి ప్రతి ఆచారాన్ని కూడా ఆచరించాలి. కాబట్టి ఆయన ఆ యూదుల పండగ ఒకటి వచ్చింది. ఆ యూదుల పండగకి యెరూషలేము వెళ్ళవలసినటువంటి సమయం వచ్చింది. చదవమ్మా.
యెరూషలేము.